ఇబ్బందులు చెప్పండి. గతంలో ఎమ్మెల్యే జీతం 75,000 ఉంటే ఎమ్మెల్యే జీతం 3,50,000 పెంచుకున్నారు. ఎంత పెంచుకున్నారు? నెలకి 75 రూపాయల జీతం ఎమ్మెల్యేకి ఉంటే ఆయన జీతం ఇప్పుడు 3,50,000 పెంచుకున్నారు. ఒకప్పుడు ముఖ్యమంత్రి జీతం 5 లక్షలు, ఇప్పుడు 10 లక్షలు చేస్తున్నారు. పంచాయతీ సర్పంచ్ జీతం కూడా 600 ఉండేది, ఇప్పుడు ఆయన జీతం 6,000 చేశారు. మున్సిపల్ కౌన్సిలర్ జీతం ఇంతకుముందు 250 రూపాయలు ఉండేది, దీనికి 6,000 చేశారు. 4,500 అంటే అలాగే పెంచారు, వాళ్ళ జీతాలు పెంచారు. మరి మనకుందా ఆ పరిస్థితి ఉందా? అంటే మన ఓట్లు వేసి ప్రజాసేవ చేసేటువంటి ఎమ్మెల్యే గారి జీతము, మంత్రుల జీతాలు, ఎమ్మెల్యేలు ఎంపీ జీతాలు పెంచుతున్నారే. ఆ 75 నుంచి 3,50,000 దాకా 8 రెట్లు పెరిగింది. మరి మన గురించి ఆలోచించాలి ప్రభుత్వాలు. మరి ఎమ్మెల్యే గారు ఉన్నారనుకోండి, ఆయన hospital free, phone free, driver free, car free. MLA జీతం నెలకు 1,00,000 రూపాయల మీద పెన్షన్. మరి మనకు ఉందా? ఉందా? 5 ఏళ్ళు ప్రజాసేవ చేయించి మీ సుఖలుతున్నారు. మరి 60 ఏళ్ళు చెప్తే మనకి ఎంత ఇవ్వాలి? ఇవన్నీ మనం అడగాలి ఉందా? ఇవన్నీ ప్రశ్నించాలి కదా మనం. మరి ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించాలి? ఎవరు అడగాలి? ఎవరి కోసం అడగాలి? నీకు కడుపులో నొప్పి వస్తే నీ మందు తగ్గిందా? నీకు జ్వరం వస్తే ఇంజక్షన్ తగ్గిందా? మరి జ్వరం మీకు వచ్చింది, జబ్బు మీకు వచ్చింది, ఎవరు వైద్యం చేసుకోవాలి? వైద్యం ఎవరు తీసుకోవాలి? మీరు తీసుకోవాలి కదా. మనం తీసుకుంటున్నాం. మరి బాబు ఆటో డ్రైవర్ మీటింగ్ పెట్టుకుందాం, ఆటోలు బంద్ చేద్దాం, రాస్తారోకో చేద్దాం అంటే పెద్ద పెద్ద కర్రలు పట్టుకుని కట్టబెట్టినా ఆటోలు ఆగుతావా? ఆగుతావా? ఎందుకని ఏం ఆగిపోతా? రోజులు ఆగితే ఆగిపోతా? పంపలు అనకపోయా అంటే కానీ ఇది ఇట్లాంటి లూజ్ వల్ల, ఇట్లాంటి నిర్లక్ష్యం వల్ల, ఇట్లాంటి బలహీనత వల్ల మనం నష్టపోతా ఉన్నాము. ఎక్కడైతే ఐక్యత ఉంటారో అక్కడ ఎక్కడైతే ఐక్యోద్యమాలు జరుగుతాయో వాళ్ళ కుటుంబాలకు మంచి న్యాయం జరుగుతుంది. మనకన్నా ముందు అంగన్వాడీ టీచర్లు తెలుసు కదా, అంగన్వాడీ తెలుసు కదా, అంగన్వాడీ టీచర్ జీతం ఒకప్పుడు 5,000 ఉండేది, ఇప్పుడు ఆ జీతం 15,000 పెరిగింది. ఎంత పెరిగింది? ఎంత పెరిగింది? వాళ్ళు ఎప్పుడు చూసినా ధర్నా చేస్తే మీరు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా, కంట్రోల్ ఆఫీస్ కదా, 50 రూపాయలు టెంట్ వేసి కూర్చున్నారు అంగన్వాడీ టీచర్లు. వాళ్ళ జీతం పెరిగింది. 7,500 రూపాయల నుంచి 14,000 పెంచింది మొన్ననే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచుకున్నాం. మరి మనకు ఉందా లేదా? మనకు లేదా? మన పక్కనే మధ్యాహ్నం కార్మికులు, వంట కార్మికులు స్కూల్ అన్నం పెట్టేవాళ్ళు, వాళ్ళ జీతం లేదు గతంలో. ఇప్పుడు వాళ్ళ జీతం 6,000 పెంచుకున్నాం. ఈ మధ్యలో పెంచుకున్నాం, ఈ మధ్యలో పెంచుకున్నాం.